అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ముందుగా మీ అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. దేవి నవరాత్రులు వస్తున్నాయి కదా, పది రోజులు పది రకాల ప్రసాదాలు ఏ విధంగా ఈజీగా తొందరగా ఎలా తయారు చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ చేస్తాను. నేనైతే ఈ పండగకి ఇప్పటివరకు నా ఛానల్లో లేని కొన్ని కొత్తవి కూడా పెట్టాను అనమాట. స్వీట్స్, హాట్స్ అవి, అంటే మనం నైవేద్యాలు అవి. ఒకసారి చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel. మీరు లైక్ ఇస్తే కనుక ఒక పది మందికి వెళ్తుందనమాట. ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
దేవి నవరాత్రుల్లో మొదటి రోజు చేసుకునే మొదటి ప్రసాదం వచ్చేసి కట్టె పొంగలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది బ్రేక్ఫాస్ట్లో కూడా యూజ్ అవుతుందన్నమాట. మనం మార్నింగ్ చేసి పెట్టేసామంటే పూజ చేసుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి ఇది పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా తినచ్చు. కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాస్ పెసరపప్పు అయితే వేస్తున్నాను. పెసరపప్పు అయితే వేయించట్లేదు నేను. వేసేసి నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు పారబోసేయాలి. ఇప్పుడు వాటర్ వచ్చేసి ఒక గ్లాసు బియ్యం, ఒక గ్లాస్ పెసరపప్పు కదా, రెండు గ్లాసులకి ఎనిమిది గ్లాసుల వాటర్ అయితే పోయాలన్నమాట. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది. ఎనిమిది గ్లాసుల వాటర్ పోసి తగినంత సాల్ట్ వేసి కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. పసుపు ఆప్షనల్ అండి, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. వైట్గా ఉండాలనుకుంటే పసుపు స్కిప్ చేసేసేయండి. దీంట్లో నెయ్యి వేసి మూత పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను. నూనె అయితే వెయ్యరండి, నెయ్యితోనే చేస్తారు కట్టె పొంగలంతా, అందుకే అంత టేస్ట్ వస్తుందన్నమాట. నెయ్యి కాగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఇంగువ వేసేసి వేయించేసుకుందాం. అంటే ఒకదాని తర్వాత ఒకటి వేసి వేయించుకోండి. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అయితే వేస్తున్నాను. చాలామంది ఏంటంటే మిరియాలు వేసేస్తారు, అన్నం ఉడికేటప్పుడే మిరియాలు వేస్తారు. నేనైతే మిరియాల పొడి వేస్తాను. అది వేసి ఒక్క నిమిషం పాటు అలా వేయించేసుకొని ఈ మొత్తం మిశ్రమాన్ని మనం ఇందాక వండుకున్నాం కదా పప్పు బియ్యము, దాంట్లో వేసేసి ఒకసారి ఈ విధంగా మొత్తాన్ని మిక్స్ చేసేసుకొని పైన నెయ్యి వేసి ఈ విధంగా చేసేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోతుందన్నమాట. మీరు ట్రై చేసేయండి తప్పకుండా. ఇప్పుడు దేవి నవరాత్రులు రెండో రోజు చేసుకుని రెండో ప్రసాదం వచ్చేసి చింతపండు పులిహోర అంటారు. నేనైతే రవ్వతో చింతపండు పులిహోర చేస్తున్నాను, బియ్యం రవ్వతో. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఏంటంటే ఎప్పుడు చింతపండుతో చేసుకుంటూనే ఉంటాం కదా బియ్యంతో, అందుకని రవ్వతో చేస్తున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్ళు పోసి ఒక అరగంట సేపు నాననివ్వండి, సరిపోతుంది. అంటే వేడి నీళ్ళు పోస్తే ఒక పావు గంట సరిపోతుంది. మనం మామూలుగా నానబెట్టుకుంటే ఒక అరగంట. దాన్ని శుభ్రంగా పిసికేసి ఈ విధంగా గుజ్జు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి టూ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత టూ స్పూన్స్ పల్లీలు కూడా వేసి కొంచెం వేయించుకోవాలి.
అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో వన్ స్పూను పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి మొత్తాన్ని వేయించుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత వేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు కూడా వేసేస్తున్నాను. అది కూడా వేసేసి ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో సన్న కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి చీలికలు వేసాను. ఇదైతే చాలా బాగుంటుందండి, నూనెలో వేగుతుంది కాబట్టి. దీంట్లో చిన్న గుప్పెడు కరివేపాకు, ఇంగువ కూడా వేసేసి మొత్తాన్ని మళ్ళీ ఇంకో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. కరివేపాకు వేయగానే చిటపట్లాడుతుంది. ఇప్పుడు మనం గుజ్జు ఉంది కదా, చింతపండు నిండా గుజ్జు తీసుకున్నాము, అదంతా వేసేసి ఇంకోసారి మిక్స్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. అంటే మీకు అర్థమైపోతుంది, మంచి అరోమా వచ్చినా మీకు తెలిసిపోతుంది కదా. కొత్తగా ఎవరైనా నేర్చుకున్నట్టయితే పులిహార టేస్ట్ మీకు తెలుస్తుంది కదా, స్మెల్ అది వచ్చిందంటే ఉడికినట్టు అనమాట. దాంట్లో సాల్ట్ అయితే వేసాను, అంటే దీనికి సరిపడా సాల్ట్ అయితే ప్రస్తుతానికి వేసాను. వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం రవ్వకి రెండు గ్లాసుల వాటర్ అయితే పోయాలి. ఇంకెక్కువైతే పోయొద్దండి, మనం డైరెక్ట్గా వండుకునేట్టయితే ఇంకో గ్లాస్ పోసుకోవచ్చు. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఒకటికి రెండు అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసాను అనమాట, వన్ స్పూను. ఇందాక వన్ స్పూన్, ఇప్పుడు ఒక వన్ స్పూను. ఈ విధంగా కొంచెం పసుపు కూడా వేసి ఈ విధంగా మరిగిన తర్వాత ఒక కప్పు గ్లాస్ తీసుకున్నాను కదా నేను, కప్పుతో అయితే కప్పు, గ్లాస్ అయితే గ్లాసు. నేనైతే గ్లాస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ రవ్వ వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. ఎక్కువైతే రానివ్వద్దు, తొందరగానే ఉడికిపోతుంది. చూసారా, మూత తీసి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్స్ చేసేసుకోండి. ఏంటంటే మనం చేయగానే కొంచెం అట్లా ముద్దగా అనిపిస్తుంది. ఆరబెడితే కనుక ఇట్లా వెడల్పాటి బౌల్లో వేసేసి ఫ్యాన్ కింద పెట్టి ఆరబెట్టుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఆరితే సరిపోతుందన్నమాట. ఆరిన తర్వాత ఒకసారి చేతితో ఈ విధంగా ఎక్కడన్నా ఉండల్లా కనిపిస్తే ఇలా అనేసేయండి, కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. ఒకటికి రెండే పోయండి, ఎక్కువైతే పోయొద్దు. కుక్కర్లో వండుకునేట్టయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, విడిగా వండుకునేట్టయితే ఒకటికి మూడు పోసుకోండి. కుక్కర్లో అయితే ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసుల వాటైతే కరి సరిపోతుంది. దీంట్లో చింతపండు గుజ్జు కూడా వేసేసి ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే రవ్వ పులిహోర రెడీ అయిపోతుంది. ఇదేంటంటే మనం నైట్ టైం డిన్నర్లో కూడా తినచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా రెడీ అయిపోయింది కదా. దీన్ని ఒక బౌల్లో వేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం రవ్వ పులిహోర రెడీ.
ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో మూడో రోజు అమ్మవారి చేసి పెట్టే మూడో నైవేద్యం వచ్చేసి కొబ్బరి అన్నం అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ లంచ్ బాక్సులో కూడా తీసుకెళ్ళొచ్చు. కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం అయితే వేసాను. పావు కేజీ ఉంటాయి, టూ ఫిఫ్టీ గ్రామ్స్. వాటర్ పోసేసి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు పారబోసేయండి. అదేవిధంగా రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఆ నీళ్లు పారబోసేసి ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ అయితే పోయాలి. అవైతే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. అలా నూనె వేయడం వల్ల పొంగకుండా ఉంటుంది, ప్లస్ అన్నం పొడి పొడిగా కూడా వస్తుందన్నమాట. కుక్కర్ వచ్చేలోపు ఒక చిన్న పని చేద్దాము. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసేసి ఒక త్రీ మినిట్స్ పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసి వీటన్నింటినీ వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు అయితే వేసాను. అవి కూడా వేసి కలర్ మారేంత వరకు వాటిని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చిలా చీలికలు చేసి అది కూడా వేసేసి వాటన్నిటిని కలిపి వేయించుకుందాము. మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. దీంట్లో మూడు ఎండుమిర్చి కూడా వేసేసి మొత్తాన్ని కలిపి వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేగాలన్నమాట. చూసారు, ఈ విధంగా ఒక త్రీ మినిట్స్ పాటు వేయించుకున్నాం కదా. ఈ విధంగా రావాలన్నమాట. దీంట్లో ఇంగువ కూడా వేసాను. ఇంగువ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ పచ్చి కొబ్బరి తురుము అయితే వేసాను. ఇందాక నేను చూపించాను కదా కప్పు, దాంతో వేసాను అనమాట. అది కూడా వేసేసి ఒక్కసారి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. అంటే ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఎక్కువసేపు అయితే వేగక్కర్లేదు. ఇది చల్లారేలోపు ఒక పని చేద్దాము. అన్నాన్ని ఇలా ఆరబెట్టేసుకున్నాను అనమాట. చల్లారిన తర్వాత అయితే మనకి పొడి పొడిగా వస్తుంది. ఇలా ఆరబెట్టడం వల్ల కూడా పొడి పొడిగా వస్తుంది. ఇదిగోండి, మనం ఇందాక వేయించుకున్నాం కదా కొబ్బరి పొడి, పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ అవి కూడా వేసి తగినంత సాల్ట్ వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరన్నం రెడీ అయిపోయింది. కంపల్సరీగా ఇది అమ్మవారికి నైవేద్యంగా మూడో రోజు అయితే పెడతామండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో నాలుగో రోజు అమ్మవారికి పెట్టే నాలుగో నైవేద్యం వచ్చేసి అల్లం గారెలు. గిన్నెలో ఒక గ్లాస్ మినపప్పు అయితే వేసాను. పావు కేజీ ఉంటాయి అన్నమాట, టూ ఫిఫ్టీ గ్రామ్స్. వాటిలో నీళ్లు పోసి శుభ్రంగా కడిగేసి ఆ నీళ్లు పారబోసేయండి. అదేవిధంగా నాలుగైదు సార్లు చేయండి.
తర్వాత ఆ నీళ్లు పారబోసేసి ఇంకొన్ని వాటర్ పోసేసి నైట్ అంతా నానబెట్టేసుకోండి. నేనైతే నైట్ అంతా నానబెడతాను. మీకు అలా కాదనుకుంటే ఒక ఫోర్ అవర్స్ మార్నింగ్ లేవగా నానబెట్టేసుకుంటే ఫోర్ అవర్స్ పాటు సరిపోతుంది. నానిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసాను అనమాట. ఇదిగోండి, తక్కువ ఇంగ్రీడియంట్స్ ఈజీగా అయిపోతాయి కదా. దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చిలా కట్ చేసి అది వేసేసి అల్లం ముక్కలు కూడా వేసి కొంచెం వాటర్ పోసేసి మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. వాటర్ అయితే ఎక్కువ పోయొద్దు, అంటే చూసుకుంటూ పోసుకోండి. ఒకవేళ ఎక్కువ అయిందంటే పలచగా అయిపోతుంది, మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. ఇదిగోండి, ఈ కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. దీంట్లో తగినంత సాల్ట్, కరివేపాకు కూడా వేసేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక టూ త్రీ మినిట్స్ పాటు ఇలా కలుపుకుంటే గారెలు అనేవి బాగా వస్తాయి. తర్వాత డీప్ ఫ్రై సరిపడా నూనె పెట్టి నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఈ విధంగా వేసుకోండి. చేత్తో వేసేస్తున్నాను నేనైతే, మీరు ఎలా కన్వీనియంట్గా ఉంటే అలా వేసుకోండి. చేత్తో అయితే ఈజీగా అయిపోతుంది అనమాట. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మీకు గారెలు వేయటం కూడా ఈజీ అవుతుంది. ఒకవేళ మరీ పలచగా అయిందనిపిస్తే ఫ్రిడ్జ్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ పాటు పెట్టేయండి, సరిపోతుంది, బాగా వస్తాయి. గుల్లగా కూడా వస్తాయండి. నేనైతే మార్నింగ్ కొన్ని చేసి పెట్టేసుకొని నైట్ డిన్నర్లో కనేసి అప్పుడే చేయడం అందుకని ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. నైట్ వేస్తున్నాను, అంటే పొద్దున్న కొన్ని వేసాను, నైట్ ఇప్పుడు వేస్తున్నాను. చూసారు ఎంత బాగా వచ్చాయో ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఇలా పొంగుతూ బాగా వచ్చాయండి. టేస్ట్ కూడా భలే వచ్చాయన్నమాట. ఇదిగోండి, దాంట్లో ఎన్ని పడితే అన్ని వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకుంటే అల్లం గారెలు కూడా రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో ఐదో రోజు అమ్మవారి చేసి పెట్టే ఐదో నైవేద్యం వచ్చేసి చక్కెర పొంగలండి. నేనైతే చక్కెర బెల్లం రెండు యూజ్ చేస్తున్నాను. మీరు అలా కాదనుకుంటే ఒట్టి బెల్లంతో నేను చెప్పిన క్వాంటిటీతో ట్రై చేయొచ్చు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత పావు గ్లాస్ పెసరపప్పు వేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలర్ మారేంత వరకు, అంటే మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. పెసరపప్పు అనేది తొందరగా వేగిపోతుంది కాబట్టి రెండు నిమిషాలు చాలు. చూసారు, ఈ విధంగా వేగాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి వాటిని కుక్కర్లో వేస్తున్నాను. నేనైతే కుక్కర్లో వండేసుకుంటున్నాను చక్కెర పొంగల్ అనేది. మీరు అలా కాదు గిన్నెలో వండుకునేట్టయితే గిన్నెలో వేసుకోండి. ముప్పావు గ్లాస్ బియ్యం అయితే వేసాను, అంటే మొత్తం కలిపి ఒక గ్లాసు, పావు గ్లాస్ పెసరపప్పు, ముప్పావు గ్లాస్ బియ్యం అన్నమాట. వాటర్ పోసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి ఆ నీళ్లు పారబోసేయండి. ఇప్పుడు ఆ నీళ్లు పారబోసాం కదా, మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో, అంటే బియ్యం పెసరపప్పు అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ పోయాలన్నమాట. అంటే ఒకటికి రెండున్నర గ్లాస్ అయితే సరిపోతుంది. దీంట్లో టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ మూత పెట్టేసి నెయ్యి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, ప్లస్ అన్నం పొంగకుండా కూడా ఉంటుందన్నమాట, నూనె వేయం కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత హాఫ్ గ్లాసు షుగర్ అయితే వేసాను, వేస్తున్నాను.
దీని ప్లేస్లో బెల్లం వేసుకోవచ్చు. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాసు తురిమిన బెల్లం వేస్తున్నాను. అంటే అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ అయిందనమాట. మీరు అలా కాదనుకుంటే ఒకటిన్నర గ్లాస్ బెల్లం తురుము వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ పోయండి, ఎక్కువ పోయొద్దు. కొంచెం వాటర్ పోసేసి ఈ విధంగా ఇలా ఇలా తట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఇది కరిగేంత వరకు స్టవ్ మీద పెట్టుకుంటే సరిపోతుందండి. సిమ్లో పెట్టేసుకొని తొందరగానే కరిగిపోతుంది. చూసారు, ఈ విధంగా కరిగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఏంటంటే ఒక రెండు నిమిషాలకి స్టిక్కీగా అవుతుందన్నమాట. అంతే, అంతకన్నా ఎక్కువ పాకం రాకూడదు. ఇప్పుడు అన్నము పెసరపప్పు ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు స్ట్రైనర్లో అయితే నేను ఆ జ్యూస్ వేసి వడగడుతున్నానండి. అంటే దాంట్లో ఏమన్నా పుల్లలు పీచులు అట్లాంటివి ఏమైనా ఉంటే పోతాయన్నమాట. అలా ఏమీ లేవు, బెల్లం బాగానే ఉందనుకుంటే మీరు డైరెక్ట్గా జ్యూస్ దాంట్లో వేసేసుకోవచ్చు. చూసారా, ఏమీ లేవు కదా, డౌట్ అంతే. అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసి దగ్గర పడేంత వరకు అంటే ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అంటే బెల్లం ఉడికింది ప్లస్ అన్నం కూడా ఉడికింది కాబట్టి ఒక త్రీ మినిట్స్ చాలండి, ఎక్కువసేపు అయితే అక్కర్లేదు. కొంచెం దగ్గర పడితే చాలు. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నాను. అంటే నెయ్యి చాలా ఎక్కువే పడుతుందండి, ఒక గ్లాస్ కదా మొత్తం కలిపి, అందుకని నెయ్యి అంత పట్టిందనమాట. ఇంత నెయ్యి అనుకోవద్దు, మన క్వాంటిటీని బట్టి నెయ్యి తీసుకోవాలి. నెయ్యి కాగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి కొంచెం వేగాలన్నమాట, ఒక రెండు నిమిషాల పాటు. వేగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసేసి యాలకుల పొడి అయితే వన్ స్పూన్ అయితే వేసాను. ఇట్లా పొడి చేసేసి అది కూడా వేసేసి ఇంకో రెండు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకుందాము. ఇప్పుడు దీంట్లో చిన్న గిన్నెతో అంటే చిన్న కప్పుతో ఒక కప్పు పచ్చి కొబ్బరి ఇలా ముక్కలు కట్ చేసి వేసాను అనమాట. మీకు అలా కాదు పచ్చి కొబ్బరి వద్దనుకుంటే ఎండు కొబ్బరి ముక్కలు ఉంటే అది వేసుకోండి. చాలామంది ఎండు కొబ్బరి వేస్తారు, నా దగ్గర పచ్చి కొబ్బరి ఉందని వేసాను, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసేసి ఈ విధంగా వేయించుకోవాలి. చూసారా, జీడిపప్పు కలర్ మారింది, కిస్మిస్ ఈ విధంగా ఉబ్బిందనమాట. అప్పుడు బాగా వేగినట్టు. ఇప్పుడు ఇలా దగ్గర పడింది కదా అన్నము బెల్లంది. ఇప్పుడు దాన్ని స్టవ్ దించేసి పక్కన పెట్టేసుకొని మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగల్ రెడీ అయిపోతుందండి. కంపల్సరీగా చక్కెర పొంగల్ అయితే చేసి పెడతాం అమ్మవారికి నైవేద్యంగా. ఇప్పుడు ఆరో రోజు అమ్మవారి చేసి పెట్టే ఆరో నైవేద్యం వచ్చేసి, ఆరో ప్రసాదం వచ్చేసి బెల్లంతో చేసిన రవ్వ కేసరండి. అంటే అమ్మవార్లకి ఏంటంటే ఎక్కువ బెల్లంతోనే చేస్తారు, షుగర్ కన్నా కూడా. ఒక గిన్నెలో నాలుగు గ్లాసుల అంటే కప్పుతో తీసుకున్నాను నేను, నాలుగు కప్పుల వాటర్ పోసేసి దాంట్లో కుంకుమ పువ్వు యాలకుల పొడి అయితే వేసాను. కుంకుమ పువ్వు ఆప్షనల్ అండి, దాని ప్లేస్లో మీరు ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. అది మరుగుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వన్ స్పూన్ నెయ్యి వేసి కాగిన తర్వాత జీడిపప్పు వేసి కొంచెం వేయించుకోవాలి. చూసారు, ఈ విధంగా వేగిన తర్వాత దీంట్లో కిస్మిస్ కూడా వేసేసి, అంటే వన్ టేబుల్ స్పూన్ అనమాట, ఒక వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు వన్ టేబుల్ స్పూన్ కిస్మిస్ అయితే వేసి ఈ రెండింటిని వేయించుకొని ఇప్పుడు చూసారు ఈ విధంగా వేగినాయి కదా, దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాము. నేనైతే కప్పుతో చెప్పాను కదా, ఒక కప్పు రవ్వ తీసుకున్నాను. అంటే ఈ రవ్వ ఏంటంటే మనకి ఈ మధ్య దొరుకుతుంది కదా వేయించుకున్నది, అది తీసుకున్నాను అనమాట. అందుకని ఒక్కసారి అలా కలియబెట్టాను. చూసారే విధంగా మరిగినాయి కదా. ఇప్పుడు ఆ రవ్వలో కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. నేనైతే స్టవ్ ఆపేసి పోసాను అనమాట. స్టవ్ వెలిగించినట్టయితే కొంచెం కొంచెంగా పోసుకోండి. అలా పోసి ఒకసారి ఈ విధంగా ఉండలు లేకుండా జాగ్రత్త కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా దగ్గర పడిన తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల తురిమిన బెల్లం అయితే వేస్తున్నాను. దీంట్లో హాఫ్ కప్పు నెయ్యి కూడా వేసానంటే త్రీ టేబుల్ స్పూన్స్ అనమాట. నెయ్యి వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని చూసారా ఈ కన్సిస్టెన్సీ వచ్చింది కదా, కరిగి బెల్లము ఇది దగ్గర పడాలి. ఒక మూడు నిమిషాల పాటు ఇలా కలియబెడుతూ ఉంటే ఇలా దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లంతో చేసిన రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఇదైతే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి సాయంత్రం ఈవినింగ్ కూడా చేసి పెట్టచ్చు, ఏదైనా ప్రసాదమైనా కానీ. ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు అమ్మవారి చేసి పెట్టే ఏడో నైవేద్యం వచ్చేసి దద్దోజనం. నాలుగు కప్పుల ఉడికించిన అన్నాన్ని ఒక బౌల్లో వేసి తగినంత సాల్ట్, రెండు కప్పుల వాటర్ అయితే సారీ పెరుగు అయితే వేసానండి, వాటర్ కాదు. అది వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి నూనె వేసి కాగిన తర్వాత పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, జీడిపప్పు వేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఇవన్నీ కలర్ మారేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు దీంట్లో నాలుగు పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి వేసానన్నమాట. అంటే మీరు కారాన్ని అంటే తినే కారాన్ని బట్టి మీరు వేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని కరివేపాకు కూడా వేసేసి వాటన్నిటిని వేయించుకొని అవి వేగిన తర్వాత ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్నాం కదా పెరుగు, అది దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే దద్దోజనం రెడీ అయిపోతుందండి. కొంచెం గట్టిగా అవుతుంది. మనం తినే ముందు ఇంకో కప్పు పెరుగు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే అప్పుడు తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలకైతే కంపల్సరీగా చేసి పెట్టచ్చు. ఇదిగోండి ఏడో రోజు అమ్మవారి చేసి పెట్టే ఏడో నైవేద్యం వచ్చేసి దద్దోజనం. ఇదైతే రెడీ అయిపోయింది. మామూలుగా సెలవులప్పుడు కూడా పిల్లలకి చేసి పెట్టచ్చు సండే రోజు. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సరి.
ఇప్పుడు దేవి నవరాత్రుల్లో ఎనిమిదో రోజు అమ్మవారి చేసి పెట్టే ఎనిమిదో నైవేద్యం వచ్చేసి కదంబం అండి. ఇది కంపల్సరీగా చేస్తాము నవరాత్రుల్లో. అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు కదా, కంపల్సరీగా చేస్తారు. కుక్కర్లో అయితే నేను ఉడికించుకుంటున్నాను బియ్యము కందిపప్పు. అది కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యము, అదే గ్లాస్తో ముప్పావు గ్లాస్ కందిపప్పు, పావు గ్లాసు పెసరపప్పు వేసేసి, అంటే మొత్తం కలిపి రెండు గ్లాసులు అయింది. వాటర్ పోసేసి టూ త్రీ టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకుని ఆ వాటర్ని పారబోసేసి రెండు గ్లాసులు అయినాయి కదా, దానికి ఆరు గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి, మరీ గట్టిగా అవ్వకుండా ఉడికిన తర్వాత బాగా వస్తుంది. దీంట్లో వన్ స్పూను పసుపు, వన్ స్పూన్ మిరియాల పొడి, కొంచెం నూనె వేస్తున్నాను. నూనె బదులు నెయ్యి వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ అన్నము పప్పది పొంగకుండా ఉంటుందన్నమాట. మూత పెట్టేసి
స్టవ్ మీద పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు దాంట్లోకి కూరలు వచ్చేసి చిక్కుడుకాయ, బీన్స్, క్యారెట్, ఆలు, సొరకాయ, ములక్కాయ, పచ్చిమిర్చి తీసుకున్నాను. మీకు కావాలంటే తీయ గుమ్మడి వేసుకోవచ్చు, వంకాయ వేసుకోవచ్చు, బెండకాయ వేసుకోవచ్చు, చిలకడదుంప వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. ఇవి మునిగేంత వరకు అంటే మూడు గ్లాసుల వాటర్ పోసేసి ముక్కలకు సరిపడా సాల్ట్ వేసేసి ఉడికించుకోవాలి. నేనైతే ఈ గిన్నెని కుక్కర్లో పెట్టేసి ఒక రెండు విజిల్స్ రానిచ్చాను అనమాట. మీకు అలా కాదనుకుంటే విడిగా ఉడికించుకోవచ్చు. ఇదిగోండి, కుక్కర్ మూత తీసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని దాంట్లో మనము ఉడికించుకున్న ముక్కల్ని, కూర ముక్కల్ని వాటర్తో సహా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అరగంట సేపు నానబెట్టి గుజ్జు తీసి దాంట్లో మూడు గ్లాసుల వాటర్ అయితే పోసాను. ఇంకో గ్లాస్ కూడా పడుతుందండి, మన పులుపుని బట్టి వేసుకోవాలి. దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్స్ సాంబార్ పొడి అయితే వేస్తున్నాను. వేసి దాంట్లో కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం కలిసేట్టుగా కలుపుకోవాలన్నమాట. అన్నము, పప్పు ముక్కలు, సాంబార్ పొడి, మనం వేసినవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలన్నమాట. బాగా మిక్స్ చేసేసుకొని కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక ఫోర్ మినిట్స్ పాటు దగ్గరుండి ఈ విధంగా ఉడికించుకోవాలన్నమాట. దగ్గరుండి కలియబెట్టుకుని ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన తర్వాత దించేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేసాను. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, ఇంగువ వేసేసి అది వేయించుకుందామన్నమాట. మీకు కావాలంటే పచ్చెనపప్పు, మినపప్పు అయితే వేసుకోవచ్చు. నేనైతే వెయ్యను, ఎందుకంటే మెత్తగా అయిపోతాయి, అందుకని మీకు కావాలంటే వేసుకోండి. ఈ విధంగా వేగినాయి కదా, వీటన్నింటినీ మనము ఇందా మిక్స్ చేసేసుకున్నాం కదా, ఉడికించుకున్నాం కదా కూరలు, అన్నము, పప్పు అవన్నీ దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే కదమం రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో తొమ్మిదవ రోజు అమ్మవారి చేసి పెట్టే తొమ్మిదవ ప్రసాదం వచ్చేసి బెల్లంతో చేసిన పెసరపప్పు పాయసం అండి. ఎప్పుడు సేమియాతో కాకుండా ఇలా పెసరపప్పుతో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు పెసరపప్పు వేసి ఒక రెండు నిమిషాల పాటు కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా వేయించుకున్నాం కదా, స్టవ్ ఆపేసేసి వీటిని కుక్కర్లో వేసి టూ త్రీ టైమ్స్ వాటర్ పోసి శుభ్రంగా కడిగేసేయండి. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో, అంటే కప్పు తీసుకుంటే కప్పు, గ్లాస్ తీసుకుంటే గ్లాసు. నేనైతే కప్పుతో తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ అయితే పోసేసి కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ నానివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేసి, నెయ్యి కాగింది, దీంట్లో టూ టేబుల్ స్పూన్స్ జీడిపప్పు వేసి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్స్ కిస్మిస్ కూడా వేసి ఈ విధంగా వీటిని కూడా వేయించుకోవాలి. కిస్మిస్ ఇలా ఉబ్బుతాయి అన్నమాట. దీంట్లో యాలకుల పొడి, పచ్చి కొబ్బరి ఇలా ముక్కలు కట్ చేసి అది వేసాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా వేయించుకున్నాం కదా, వాటిని ఒక ప్లేట్లో వేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల తురిమిన బెల్లం అయితే వేసాను. ఇప్పుడు దీంట్లో టూ కప్స్ వాటర్ అయితే పోస్తున్నాను అనమాట. ఇందాక త్రీ కప్స్ పోసాను, ఇప్పుడు టూ కప్స్. చూసారా, అవి కరుగుతూ ఉంటుందన్నమాట. ఈలో మనము కుక్కర్ మూత తీసేసి పెసరపప్పుని ఇలా మిక్స్ చేసేసుకుందాము. చూసారా, ఇలా కరిగింది కదా, దీన్ని మనము స్ట్రైనర్లో వేసి వడకట్టుకుందాము. ఏంటంటే ఇట్లా చేయడం వల్ల ఒక్కోసారి ఏంటంటే బెల్లంలో పుల్లలు ఇట్లా డస్ట్ లాంటిది వస్తుందన్నమాట. అదంతా పోవడానికని ఇలా వడగట్టుకుంటాము. అది వేసేసి ఒకసారి ఈ విధంగా పెసరపప్పు ఉండలు లేకుండా, ఉండలు రాకుండా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. చూసారు, ఈ విధంగా కలుపుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఉడికించుకోవాలి. చూసారు, ఈ విధంగా ఉడికింది కదా. ఇప్పుడు దీంట్లో అదే కప్పుతో రెండు కప్పుల పాలైతే పోస్తున్నాను. అంటే మీగడతో సహా వేసానండి. మీగడతో సహా వేస్తేనే ఏ పాయసమైనా టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక త్రీ మినిట్స్ పాటు ఈ విధంగా తెరలనివ్వాలి. చూసారా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటుండండి, చుట్టూ తంటుకుంటుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా తెల్లిన తర్వాత కన్సిస్టెన్సీ ఆ విధంగా రావాలి. మనము ఇందాక వేయించుకున్నాం కదా, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దేవీ నవరాత్రుల్లో పదవ రోజు అమ్మవారి చేసి పెట్టే పదో ప్రసాదం వచ్చేసి నువ్వులన్నమండి. ఇదైతే హెల్త్కి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కానీ పిల్లలకు కానీ నువ్వులతో చేసుకుంటే. ఇప్పుడు కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం వేసేసి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసేసుకున్నాను. ఆ నీళ్లు పారబోసేయాలి. అదేవిధంగా ఓ రెండు సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనము ఆ వాటర్ పారబోసాం కదా, మనం ఏ గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో రెండున్నర గ్లాసుల వాటర్ అయితే పోస్తున్నాను. పావు కేజీ బియ్యం ఉంటాయండి ఇవి. కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానివ్వండి, సరిపోతుంది. వచ్చేలోపు విజిల్స్ వచ్చేలోపు స్టవ్ వెలిగించి ఇలా పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత టూ స్పూన్స్ పసెనపప్పు వేసి ఒక్క నిమిషం పాటు ఈ విధంగా వేయించుకొని ఇప్పుడు దీంట్లో టూ స్పూన్స్ మినపప్పు కూడా వేసి ఈ రెండింటిని కొంచెం కలర్ మారేంత వరకు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి, ఇలా వేగాలన్నమాట. కలర్ మారింది కదా. ఇప్పుడు దీంట్లో మూడు ఎండుమిర్చి ఇలా తుంపులు చేసి అది కూడా వేసాను. అంటే మీరు కారాన్ని బట్టి తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే మూడు వేసాను, ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది.
దీంట్లో అవి కూడా వేగిన తర్వాత కప్పు నేను చూపించాను కదా, ఆ కప్పు వేసాను అనమాట నువ్వులు. ఇది కూడా వేసేసి, నువ్వులైతే ఏంటంటే ఒక్క నిమిషం పాటు అలా వేయించుకుంటే సరిపోతుంది. బాణాలు వేడెక్కుంది కాబట్టి తొందరగానే వేగిపోతాయి. అంటే ఫోర్ టేబుల్ స్పూన్స్ అనుకోండి, three or four tablespoons నువ్వులు, కొంచెం ఎక్కువైనా ఏం కాదు, బాగానే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా అన్నీ వేయించుకున్నాం కదా, ఒక ప్లేట్లో వేసేసి చల్లారనివ్వాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు అన్నాన్ని ఈ విధంగా ఆరబెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత నూనె అయితే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే వేస్తున్నాను. వేసి కాగిన తర్వాత పసెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ ఇవన్నీ వేసేసి కొంచెం వేయించుకోవాలి. చూసారు ఈ విధంగా వేగినాయి కదా. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసి వాటిల్ని కూడా వేయించుకుందాము. కొంచెం కరివేపాకు, ఇందా చెప్పాను కదా కరివేపాకు ఇంకా వేసుకోవాలని, వీటన్నింటినీ వేసేసి బాగా వేయించుకోవాలన్నమాట. దీంట్లో కొంచెం పసుపు కూడా వేస్తున్నాను, ఎక్కువైతే వేయలేదు, కొంచెం వేసాను, హాఫ్ స్పూను. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని ఈ అన్నంలో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా నువ్వుల పొడి, అది కూడా వేసేద్దాము. దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే నువ్వులన్నం రెడీ అయిపోయిందండి. పిల్లల లంచ్ బాక్స్లో కూడా పంపించవచ్చు, ఆడపిల్లలకైతే చాలా మంచిది. ఇదిగోండి పది రకాల ప్రసాదాలు ఈ విధంగా రెడీ అయిపోయినాయి. కొన్ని కొత్తవే చేశాను నేను, ట్రై చేశాను. అంటే నా వీడియోస్ ఇప్పటివరకు లానివి, మీరు ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాలంటే మీరు పల్లీలు కానీ జీడిపప్పు కానీ వేసుకోవచ్చు, అదైనా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఎంతో టేస్టీగా ఉండే నువ్వులన్నం రెడీ అయిపోయింది కదా. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి అబ్బా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.